F Hub వారి పి అండ్ the flea గచ్చిబౌలిలో December 15న రాహుల్ సిప్లిగంచే Oscar range live concert. For booking contact.
Allu Arjun arrest రాజకీయ దుమారం, బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా మారిపోయిన సీన్. చట్టం తన పని తాను చేసుకుపోతుందన్న సీఎం రేవంత్ రెడ్డి, చట్టం ముందు అందరూ సమానులే అంటున్న సీఎం, ఇందులో తన జోక్యం ఉండదని ప్రకటన. బన్నీ అరెస్టును తప్పుపట్టిన కేటీఆర్, పాలకుల అభద్రతా భావానికి పరాకాష్ఠాని విమర్శ. హైడ్రా కూల్చివేతలతో ఇద్దరి చావుకు బాధ్యుడైన సీఎం ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదని ప్రశ్న. ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ ఎపిసోడ్ ఇప్పుడు రాజకీయ దుమారాన్ని రేపుతుంది. ముఖ్యంగా ఇది కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ పార్టీగా మారిపోయింది. ఎందుకంటే అల్లు అర్జున్ అరెస్ట్ చేయడాన్ని ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పుపడుతున్నారు. నిజంగా కేటీఆర్ అదేవిధంగా హరీష్ రావు ఇద్దరు కూడా ట్వీట్ చేయడం జరిగింది. ముఖ్యంగా అసలు ఆయనకు సంబంధం లేనటువంటి వ్యవహారంలో ఒక క్రిమినల్ లాగా పోలీసులు అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారు. ముఖ్యంగా జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడు అవార్డును అందుకున్నటువంటి అల్లు అర్జున్ను ఇంత అవమానకరంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకువెళతారంటూ కూడా వారు ప్రశ్నిస్తున్నారు. కేటీఆర్ చేసినటువంటి ట్వీట్ ఇప్పుడు వైరల్గా మారింది. డైరెక్ట్గా సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి కూడా ఒక ప్రకటన చేశారు. సీఎం రేవంత్ రెడ్డి చట్టం తన పని తాను చేసుకుపోతుంది, చట్టం ముందు అందరూ సమానులే అని అంటున్నారు. సో ఈ ఎపిసోడ్లో అల్లు అర్జున్ అరెస్టుకు తనకు వ్యక్తిగతంగా ఎలాంటి సంబంధం లేదని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. అయితే హరీష్ రావు కూడా అదే స్థాయిలో కామెంట్స్ చేస్తున్నారు. గతంలో హైడ్రా విషయంలో చాలామంది చనిపోవడం జరిగింది, చాలామంది కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఈ అరెస్టులకు బాధ్యత ఎవరు వహిస్తారు? సీఎం రేవంత్ రెడ్డి కూడా కేసులు ఆయన మీద కూడా పెడతారంటూ కూడా ఆయన కూడా ప్రశ్నిస్తున్నారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వర్సెస్ కాంగ్రెస్ పార్టీగా అల్లు అర్జున్ అరెస్టు మారిపోయిందంటే అవుననే సమాధానం వస్తుంది. సో ఇప్పుడు దీనిపై ఇప్పటికే పలువురు పార్టీ నాయకులు కూడా దీనిపై రెస్పాండ్ అవుతున్నారు. ఇప్పటికే బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు కూడా మాట్లాడుతున్నారు, బీజేపీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా బీజేపీ ఎంపీ కూడా మాట్లాడడం జరిగింది. సో ఇప్పటికే దీని మీద పెద్ద ఎత్తున రాజకీయ నాయకులందరూ కూడా స్పందిస్తున్నారు. సో ఈ ఎపిసోడ్లో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది, రాజకీయ ప్రమేయం ఎంతవరకు ఉంది అనే దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో ఈ ఎపిసోడ్ ఇప్పుడు పొలిటికల్ టర్న్ తీసుకుంది. ఈ టర్న్లో ముందు ముందు ఏం జరగబోతుంది? ఇప్పటి వరకు ఇది సినిమా ప్రదర్శన సందర్భంగా జరిగినటువంటి తొక్కిసలాటలో చనిపోయినటువంటి ఒక మహిళకు సంబంధించి పోలీసులు కేసులు నమోదు చేశారు. సో అందులో భాగంగానే పోలీసులు ఇవాళ అల్లు అర్జున్ని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆ తర్వాత ఇప్పుడు కోర్టు ముందు హాజరుపరిచారు. అయితే దీని వెనకంతా కూడా రాజకీయ కుట్ర దాగి ఉంది అంటూ కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏ విధంగా డిఫెండ్ చేస్తుంది, దీనికి ఎలాంటి సమాధానం ఇస్తుందో కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అల్లు అర్జున్ ఎపిసోడ్ ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఇదొక సంచలనంగా మారిందని చెప్పాలి. జాతీయ స్థాయిలో కూడా ఇదొక సంచలనంగా మారిందనే చెప్పాలి. ఇప్పటికే Allu Arjun నటించినటువంటి పుష్ప సూపర్ హిట్ అయింది. పుష్ప 2 కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. ఇప్పుడు పుష్ప 3 మీద చర్చ జరుగుతుంది. పుష్ప 3 ఎప్పుడు సినిమా రిలీజ్ అవుతుంది, ఈ సినిమా రావడానికి దాదాపుగా 2-3 సంవత్సరాలు పడుతుంది అనేటువంటి అంచనా వేస్తున్నటువంటి నేపథ్యంలోనే పుష్ప 2 రిలీజ్ అయిన కేవలం వారం 10 రోజుల్లోనే అంతకు మించి అంటే సినిమాలో ఉండేటువంటి సన్నివేశాలు, సినిమాలో ఉన్నటువంటి ట్విస్టులను తలదన్నేలా ఈరోజు అల్లు అర్జున్ అరెస్టు జరుగుతున్నటువంటి ఎపిసోడ్ని చెప్పవచ్చు. సో ఇప్పుడు పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేటువంటి ఆరోపణలు చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. దీన్ని కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా కౌంటర్ చేస్తుందో చూడాలి. సో మొత్తం మీద అల్లు అర్జున్ ఎపిసోడ్ ఇప్పుడు ఎలా మారబోతుంది, అల్లు అర్జున్కి సంబంధించినటువంటి అరెస్టు తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ఒకవేళ నిజంగా అల్లు అర్జున్ జైలుకు వెళితే, రిమాండ్కు వెళితే తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతాయి అనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. సో ఈ వీడియో మీద మీ కామెంట్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి.